అది ఉత్తమమైనది, అవసరమైనది ఒక్కటే. అది అవసరం. ఏంటి అవసరం? దేవుని వాక్యం నేర్చుకోవటం అవసరం. నువ్వు భోజనం చేయటం అవసరం. అవసరమా అనవసరమా? నువ్వు నీళ్లు తాగటం అవసరం. ఈ రెండు ఎంత ఇంపార్టెంట్గా నువ్వు చేస్తావో దేవుని యొక్క వాక్యాన్ని చదవటం కూడా అంతే అవసరం. దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకోవటం కూడా అంతే అవసరం. ఆరాధనకు రావటం కూడా అంతే అవసరం. ఆ అవసరాలన్నీ మనం పక్కన పెడుతున్నామంటే దేవుడు మన అవసరాలు తీర్చడు. గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? ప్రభునందు ప్రియమైన దేవులారా, ఆయన అంటున్నాడు, మరియు ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడతని ఆమెతో చెప్పాను. మరియను రమ్మని చెప్పి చెప్తున్నావు. మరియా ఉత్తమమైనది ఎన్నుకుంది, ఉన్నతమైనది ఎన్నుకుంది, అవసరమైనది ఎన్నుకుంది. కాబట్టి ఆ